భగవంతుడికి నైవేద్యంగా కానీ అలాగే బ్రేక్ఫాస్ట్ లాగా కానీ మనకి ఎలా కావాలంటే అలాగా చిటికలో చేసేసుకునే విధంగా అద్భుతమైన రుచిగా ఉండే కట్టె పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే రుచి కూడా చాలా అమోఘంగా ఉంటుందన్నమాట. ఈ కట్టె పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలనే విషయాన్ని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఈ కట్టె పొంగల్ తయారు చేసుకోవడానికి ఒక టీ గ్లాస్తో గ్లాస్ నిండా పెసరపప్పును తీసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం కూడా తీసుకుని ఈ బియ్యాన్ని మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలన్నమాట. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యము పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి 3.5 చొప్పున మనం ఒక గ్లాస్ పెసరపప్పు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి 3.5 3.5 7 గ్లాసుల వాటర్ని వేసుకుని మనం కడిగి నానబెట్టుకున్న పెసరపప్పుని బియ్యాన్ని వేసేసుకుని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు చక్కగా మనం దీన్ని అన్నం ఉడికించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత మనం తీసేస్తే అన్నము పెసరపప్పు చక్కగా ఉడికిపోయినాయండి. చక్కగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంత మెత్తగా ఉడకాలి. ఇప్పుడు దీన్ని బాగా గరిటతోనే మ్యాష్ చేసేసుకుని ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి ఒక ఇంచు అల్లం ముక్కను కూడా తరుగు పెట్టేసుకుని కొంచెం కరివేపాకు కూడా రెడీ పెట్టుకోవాలి పోపు వేసుకోవటానికి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో పెద్ద టేబుల్ స్పూన్ నిండా మిరియాలు అలాగే జీలకర్ర కూడా పెద్ద టేబుల్ స్పూన్ నిండా వేసేసుకుని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకుని పోపు వేసుకోవటానికి ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని ముందు పచ్చిమిర్చి, తర్వాత అల్లం తరుగు, 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు పలుకులు వేసేసి కొంచెం సేపు దోరగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని అది కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కచ్చా పచ్చాగా మిరియాలు జీలకర్ర, అది కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందన్నమాట కట్టె పొంగల్కి. ఈ ఇంగువ కూడా వేసేసి మొత్తం అంతా కూడా కలిపేసుకుని ఈ దోరగా వేగిన పోపుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా పొంగలి, దానిలో వేసేసినట్టయితే గుమగుమలాడే ఎంతో అద్భుతమైన రుచిగా ఉండే కట్టె పొంగల్ రెడీ అయిపోయినట్టేనండి. ఇది మనం ప్రతి గురువారం బాబాకి, శనివారం ఏడుకొండల వాడికి, మనకి ఇంకా శ్రావణ మాసం కూడా వస్తుంది కాబట్టి శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు చిటికలో అయిపోతుంది కాబట్టి మనకి టైం తక్కువగా ఉన్నప్పుడు నైవేద్యంగా చేసుకోవటానికి, అలాగే మనకి దసరా నవరాత్రుల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారికి నైవేద్యంగా కూడా మనం కట్టె పొంగల్ పెడుతూ ఉంటాం కదా. అలాగే కాకుండా మనకి బ్రేక్ఫాస్ట్ లాగాను మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చక్కగా కమ్మకమ్మగా చేసుకుని తినొచ్చు అనమాట. ఇలా నైవేద్యంగాను మనకి బ్రేక్ఫాస్ట్ గాను లంచ్ గాను ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు కూడా తయారు చేసి మీకు ఎలా కుదిరిందనే విషయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇలాంటి ఇంకా ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.